గుర్తుంది నాకు.
ఒకసారి ఇప్పుడు కరెక్ట్గా ఉందా వాయిస్ ఇదంతా? ఒకసారి నేను చెక్ చేసుకుంటా. క్వాలిటీ కూడా అది తెలిసి క్వాలిటీ బాగానే వస్తుంది.
అబ్బా, లైవ్ పెడుతున్నావా? ఆ?
అవును.
నాకెందుకు చెప్పలేదు? ఆ?
ఉర్రి బాబోయ్, క్వాలిటీ మామూలుగా లేదు.
నాకెందుకు చెప్పలేదు? ఆ? క్వాలిటీ ఇక్కడ నాకు మొత్తం ఫిల్టీ అయిపోతుంది.
ఉర్రి బాబోయ్, క్వాలిటీ మామూలుగా లేదు.
ఆ?
ఉర్రి బాబోయ్, క్వాలిటీ మామూలుగా లేదు.
బతుకుంటే బలిసాకు, పోతే పిలిసాకు.
ఉర్రి బాబోయ్, క్వాలిటీ మామూలుగా లేదు.
బతుకుంటే బలిసాకు. అయిపోయా. ఉన్నది బాయే, ఉంచుకున్నది బాయే.
ఏంటి
ఉన్నది బాయే, ఉంచుకున్నది బాయే. నీకు అర్థం కాలేదు.
సౌండ్స్ కొద్దిగా ఇన్స్టెంట్ సౌండ్స్ రావట్లే, కొద్దిగా ల్యాగ్ అవుతుంది.
బాగా అవుద్దబ్బా. ఎందుకంటే ఇప్పుడు అంటే ఇప్పుడున్న సిచ్యువేషన్ ఎలాంటిదంటే గేమ్ లో కూడా గరిన వాడు మెయిన్ వచ్చేసి
అది కాదు, దానికి నాకు సంబంధమే లేదు. నాది ఐప్యాడ్ చాలా పవర్ ఎక్కువ. నువ్వు ఎంత పెద్ద గ్రాఫిక్స్ అయినా ఇది హ్యాండిల్ చేస్తుంది.
కొన్ని కొన్ని అంతంత. You play use Airtel ఏదో something.
Free Fire India is set in a virtual world and is not based on the real world.
level kids ఉన్నాయి.
Don't worry if you're eliminated.
level అబ్బా ఓ ఒక్కరు కూడా రాలేదబ్బా.
హలో. అమ్మో, ఫైవ్ ఫైవ్.
పొట్టి ఒకసారి క్వాలిటీ క్వాలిటీ ఎలా ఉందో చెప్పు వెళ్ళు.
చూస్తున్నా.
అయ్యా గేమ్ ఆడారంటే మీరు నిజంగా గ్రేట్ స్వామి.
ఆడియోస్ కొంచెం డిఫరెంట్గా ఉంది.
అవునా, ఒక్క నిమిషం చూస్తున్నా. దేంట్లో, దాంట్లోనా? బీజిఎం వంశీ క్వాలిటీ తక్కువ నా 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 ఫోన్ లో పెట్టుకోవాలి. బా
ఆడానబ్బా వంశీ దేవుడా, అమ్మ దేవుడా, కమల గేమింగ్ కమల గేమ్ ఆడా. వామ్మో
బాగుంది, బాగుంది, క్వాలిటీ బాగుంది.
కాదు ఆడియో ఒకసారి అమ్మ ఒకసారి సైలెంట్గా ఉండు.
తెలుసా ఆడా వామ్మో
బాగుంది, ఆడియో కూడా ఆడియో కూడా
కాదు
తెలుసా
ఫుల్ క్రేజీ క్వాలిటీగా వస్తుంది.
ఆడియో ఒక
నాది డిస్కార్డ్ లో వాయిస్ కూడా క్లారిటీగా వస్తుంది.
ఆడానబ్బా వంశీ దేవుడా, అమ్మ దేవుడా, కమల గేమింగ్ కమల గేమ్ ఆడా.
బాగుంది, క్వాలిటీ బాగుంది.
వామ్మో
కాదు ఆడియో.
తెలుసా
బా
ఆడానబ్బా వంశీ దేవుడా, అమ్మ దేవుడా, కమల గేమింగ్ కమల.
చూస్తున్నా. దేంట్లో దాంట్లోనా? బీజిఎం. వంశీ క్వాలిటీ తక్కువ నా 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 ఫోన్ లో పెట్టుకోవాలా. బా
పాడానబ్బా వంశీ దేవుడా. అమ్మ.
ఉమ్, పొట్టి
ఉమ్, ఉమ్.
ఆడియో ఆడియో ఇన్సిడెంట్గా రావట్లేదు. వే ఆ, దీని ఆడియో వేరేగా వస్తుంది.
లే క్వాలిటీగానే వస్తుంది. అంటే ఇది క్వాలిటీ ఉంది వంశీ దానికన్నా, పాత దానికన్నా.
అవును, అది దానికన్నా ఇది బాగా క్వాలిటీ ఉంది. కాకపోతే ఏమైందంటే గన్స్ చేంజ్ చేయడం, బుల్లెట్స్ గట్రా చేంజ్ కొట్టాను అనుకో, కొట్టేసిన పది సార్ పది నిమిషాల తర్వాత అవుతుంది. కొట్టేసిన పది సెకండ్ల తర్వాత ఆడియో వస్తుంది, నార్మల్గా రావట్లేదు, ఇన్సిడెంట్గా రావట్లేదు.
ఓకే ఓకే ఓకే. ఆహా.
అలా అన్నమాట.
అమ్మ.
ఏం చేయాలో తెలియట్లేదు.
ఇంత అంత లేదు ఈ పొట్టిది ఒకటే ఎదురులో వస్తుంది నవీన. ఏం వైపు నాలుగు కిల్లులు కొట్టాడయ్యో, నాకు సరి సమానంగా వచ్చింది. నేను బ్యాక్ సైడ్ ఎనిమిది వేసాను. ఎనిమిస్ ఉన్నారు జాగ్రత్త.
ఇంకిద్దరే ఇంకిద్దరే ఆ ఒక్కడే ఇంకొక్కడే ఇంకొక్కడే.
కొన్నాడు. రివైవ్ లేదని చెప్పా కానీ రివైవ్ ఇచ్చేయాలి.
సర్లే.
స్కానర్ నాకు స్కానర్ యూజ్ చేస్తా.
వాడు ఎక్కడో చెట్లు వెనుకో పుట్ల వెనుకో దాక్కుంటాడో లేదా ఇంట్లో ఉంటాడు.
అక్కడ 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 అక్కడ
ఎక్కడ?
మన మన స్టేట్ లో ఉన్నాడు, మన స్టేట్. అది యువేవ్ లో దొరికాడు.
Full damage. అయిపోయాడు.
Okay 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 బియా బియా బియా. ఇంకా ఈ పండుగ ఎక్కువ కింద.
సరేదా లైవ్ రా ఇంకా.
ఫోర్ ఈ అమ్మ తెగ్గేదే. చెప్పానుగా పది మ్యాచ్ లోపల హీరోయిక్ ఫోర్ లో పెడతానని, ఒక్క మ్యాచ్ లోనే పెట్టా.
ఉమ్.
ఏ మనతో పెట్టుకుంటే మినిమం ఉంటదబ్బా ఎన్ఎక్స్, మనతో పెట్టుకుంటే మినిమం మినిమం ఉంటది.
సరే సరే, నాలుగు కిల్లులు, నేను ఐదు కిల్లులు.
సెవెన్ అలా అయినా సరే అలా అయినా సరే నువ్వు హీరోయిక్ త్రీలో ఎందుకు అన్నావు చెప్పు.
అంటే ఇంకొక రవ్వ ఉంది, ఇంక పెరగాలి ఇంకొక రవ్వ.
ఉమ్.
వంశీ భాయ్ హలో.
ఆ, చెప్పు బాయ్.
ಈಗ ఈ గేమ్ ఆడచ్చు, హర్రర్ హర్రర్ గేమ్ ఆడచ్చు లైవ్ పెట్టి ఫేస్ క్యామ్ తో.
ఆల్రెడీ ఆడాము, కంటెంట్ కూడా అయిపోయింది, వీడియో కూడా తీసేసాము, ఎడిట్ చేయడమే లేటు.
ఏ ఎడిటింగ్ ఎట్లా
బాగుందా?
ఈరోజు నైట్కి ఎడిట్ చేస్తాను దాన్ని.
నేను ఏ కా ఏ ఏ కాదు కాదు.
మ్మ్.
నువ్వు ఎడిటింగ్ చేసేటప్పుడు ఒకసారి స్క్రీన్ షాట్ చేయవా చూస్తా నేను, ప్లీజ్.
ఉమ్, సరేలే.
అది ల్యాప్టాప్ లోలే, మనం అయినా చేయలేము. అది ల్యాప్టాప్ ఉంటే చెయ్యి.
లేదు, నేను ఐప్యాడ్లో స్క్రీన్ ఐప్యాడ్లోనే ఎడిటింగ్ చేస్తున్నా.
ఆ,
కాకపోతే ల్యాప్టాప్లో అవ్వదు ఎడిట్, అది ఐప్యాడ్లో స్క్రీన్ షేర్ అవ్వదు.
ఆ, అవునవును ఐఓఎస్ కదా.
లేకపోతే ఒక్క నిమిషం, డిస్కార్డ్ యాప్ ఉందో లేదో చూస్తా యాప్ స్టోర్లో.
డిస్కార్డ్ ఉంటది ఉంటది ఉంటా.
స్టార్ట్ కొట్టవా? ఆటో రెడీ కొట్టు.
ఎందుకు బిఆర్ లైవ్ స్టార్ట్ అయింది, ఉండు లైవ్ లో ఉందాం.
ఆ, ఉంది, డిస్కార్డ్ ఉంది.
డిస్కార్డ్ లేదని ఎవరు చెప్పాడే నీకు? నాకు అర్థం కాదు. ల్యాప్టాప్ లో డిస్కార్డ్ ఎందుకు రాదు? ఎవరు చెప్పిన?
ల్యాప్టాప్ లో కాదులే, ట్యాబ్ లో, అదే ఐప్యాడ్ లో.
ఐప్యాడ్లో అమ్మ.
ఆ, దాని లేదని ఎవడు చెప్తాడు నీకు? అసలు చెప్పినా చెప్పిన ఎదవ ఎవడు చెప్పు నాకు.
నువ్వే.
అది నేనే.
నేనా? నీది బాగుందబ్బా, ఇది నేను ఏడా చూడలే.
అరే కరెక్ట్గా అవుట్పుట్ రావట్లేదురా.
నీ సు-
ఉండు ఒకసారి స్క్రీన్ షేర్ అంది వంశీ ల్యాప్టాప్ లో.
అన్నా బిగ్ ఫ్యాన్ అంట టీజీ బన్నీ.
అవుట్పుట్ ఎందుకు రావట్లా?
క్వాలిటీ ఎలా ఉందో చెప్పు బన్నీ ఫాస్ట్గా. క్వాలిటీ ఎలా ఉంది చెప్పే కదా ఐటమ్స్ వచ్చాయని, ఆ ఐటమ్స్ యూజ్ చేసి చేస్తున్నా ఇప్పుడు లైవ్ స్ట్రీమ్.
బా-
క్వాలిటీ ఎలా ఉంది చెప్పు.
వంశీ స్క్రీన్ వంశీ స్క్రీన్ షేర్ అంది,
బాలేదని చెప్పు, బన్నీ. బాలేదని చెప్పు.
స్క్రీన్ షేర్ ఆన్ చేసినా నీకు అర్థం కాదు.
స్క్రీన్ షేర్ అంది. ఆహా, అవుట్పుట్ చూస్తా ఒకసారి, అవుట్పుట్ ఇన్పుట్.
అవుట్పుట్ ఇన్పుట్ కూడా ఆ, అంటే ఇది క్యాప్చర్కి వేరేగా ఉంటుంది.
ఉండు నేను చూస్తా ఉండు.
క్యాప్చర్కి నైస్ అంట, కానీ ఆడియో కొంచెం ఆడియో కరెక్ట్గా రావట్లేదు bro Bunny bro, instant audio రావట్లేదు.
audio capture చూడు, ఆడియో క్యాప్చర్ ఎంత ఉందో చూడు, దాన్ని తగ్గి కొద్దిగా వాల్యూమ్. ఆడియో క్యాప్చర్
ఏంటిది ఆడియో ఇన్పుట్టా? ఇన్పుట్ నా మైకు, నేను మాట్లాడుతున్నదే ఇది.
ఆ! అదే అదే. అది క్యాప్చర్ తగ్గి. క్యాప్చర్ అది.
అది కాదురా బాబు, క్యాప్చర్ది కింద ఉంది. ఇగో వీడియో క్యాప్చర్ Device అని ఉంది కదా, దీనిది. అసలు ఇది ఎనేబులే అవ్వలేదు, ఎనేబుల్ అవ్వలేదు ఇంకా.
ఆ! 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 దాని సెట్టింగ్స్ ఓపెన్ చెయి. దాని సెట్టింగ్స్ ఓపెన్ చెయి. దాని త్రీ డాట్స్ నొక్కు.
ఆ,
ఆ! ఇప్పుడు వాల్యూమ్ ఆహ్, అడ్వాన్స్ ఆ! ఓకే. ఆ! యాక్టివ్‌లో ఉంది. Desktop audio thirty four. ఆ! డెస్క్‌టాప్ ఆడియో ఏంది థర్టీ ఫోర్ పెట్టావు?
అది మీది, డిస్కార్డ్ది.
డిస్కార్డ్ చానా తక్కువుంది. ఆ! ఓకేలే.
అలా ఉంటేనే ఇంకా అంత వస్తుంది, ఇంకా ఎక్కువ పెడితే ఇంకా నాకన్నా డామినేట్ అయిపోద్ది.
ఆ! క్లోజ్ కొట్టు. ఆ! క్లోజ్ కొట్టు. క్లోజ్ కొట్టు.
ఇగో ఇది ఉంది కదా వీడియో క్యాప్చరు, ఇది దీనిది, ఆ, అదేంటిది అవుట్పుట్ది, అదే మన క్యాప్చర్ది, క్యాప్చర్ కార్డుది.
ఆ! లైవ్‌లో. ఆ! ఓకే.
కొట్టిన ఫైవ్ సెకండ్స్ తర్వాత నాకు వాల్యూమ్ వినిపిస్తుంది.
అవునా? అంటే నీ గేమ్‌లో, గేమ్‌లో.
గేమ్లో అలా వినిపిస్తుంది, లైవ్లో కూడా అలానే వస్తుంది మరి. నాకు అలా అనిపిస్తే ఫుల్ క్లారిటీ అంట.
Full clarity.
Full clarity అవ్వదమ్మా, ఇది కాదు ఫుల్ క్లారిటీ. ఫుల్ క్లారిటీగానే ఉంది, కాకపోతే సౌండ్ సెకండ్స్ మారాయి, ఇన్సిడెంట్గా రావట్లేదు. ఆ, ఇప్పుడు
Video capture device.
Video capture డివైజే ఇది, నా ఏంటది క్యాప్చర్ కార్డు అమ్మా.
ఆ! అదే. అదే. ఒకసారి ఆహ్
ఆ?
ఒకసారి ఆ! నువ్వు మాట్లాడు.
ఆ చెప్తా ఆ చెప్తా డెస్క్టాప్ది ఇది మీది, ఆ, పైది ఫస్ట్ది నాది, నీ మాట్లాడేది. ఈ ఆడియోకి అరే
ఒకసారి నువ్వు మాట్లాడేది పైన పెట్టి ఒకసారి దాన్ని ఎడిట్ చేయొచ్చు కదా!
ఆ,
అంటే దాన్ని తీసి దీన్ని ఆ! అది చెయి.
జోన్ వస్తుందిరా బాబు, వెళ్ళ. జోన్ వస్తుందయ్యా. వాడిని కొట్టు, వాడు నన్ను కొట్టు.
లాక్ ఏంటిది ఇదే ఉండాలి, ఆరు రియల్టెక్ ఆరు ఉండాలి.
ఇచ్చి కొట్టు. బుల్లెట్ ఫోటో పై.
ఇది పైదంటే అది ఆ, ఓకే నాకు అర్థమైంది. ఆగు ఇప్పుడు
అర్థమైందా? ఓకే.
ఆడియో క్యాప్చర్ డివైస్ అంటే అరే
ఆ! ఇన్నారా? ఆ! ప్రాపర్టీస్.
అది ఆడియోకి సంబంధించింది అది.
ప్రాపర్టీస్. ఆడియోది. అంటే వీడియో ఆడియోదది.
ఓకే అవుట్పుట్ ఇవ్వాలి ఇప్పుడు మనం, అవుట్పుట్ ఇవ్వాలి ఇది.
Video capture. ఆడియో అవుట్‌పుట్ అందులో
అందులో ఇప్పుడు అరే స్పీకర్ దేదిరా, చీ దీని అమ్మ.
అదే పైనే ఉంది స్పీకర్.
హెడ్ ఫోను స్పీకర్ ఆరు, ఇది ఆడియో, ఇది కాదు. అయినా లేట్గా ఉంది, అయినా లేట్గా ఉంది.
అవునా?
అలాగే ఉండు.
దీనికి రెండు ఆప్షన్సే వచ్చాయి, ఇంకోటి వచ్చిందంటే ఇది బాగుండేది.
అయినా రావట్లా. డెస్క్‌టాప్ ఆడియోనే వస్తుంది. వీడియో క్యాప్చర్ Device రావట్లా.
వీడియో క్యాప్చర్ Device వస్తుంది వస్తుంది
ఒకసారి దాన్ని
అసలు లైవే రావట్లేదు. లైవే రావట్లేదు అసలుకి.
ఆ లైవ్ కాదు వేరే, నేను వేరే లైవ్లో పెట్టా కానీ వేరే ఛానల్లో.
దాన్ని మ్యూట్‌లో పెట్టు.
ఇది
చెప్పు.
ఓపి వంశీ BGMI అని ఉంటుంది.
వంశీ,
ఓపి వంశీ BGMI
అది వీడియో క్యాప్చర్ వస్తది కదా! అది వాల్యూమ్ ఒకసారి మ్యూట్‌లో పెట్టు.
ఇదా?
ఆ! ఇప్పుడు ఆన్ చేయి.
అయినా సరే two five seconds late, five seconds two seconds late.
Two seconds లేటా? ఆహ్,
వాయిస్ వస్తుంది, దీని ఆడియో వస్తుంది,
వాయిస్ వస్తదిలే. గేమ్‌ది గేమ్‌దిలే అదేలే. అర్థమైంది.
గేమ్దే గేమ్దే వస్తుంది, కానీ ఫైవ్ సెకండ్స్ లేట్ వస్తుంది.
హ్మ్. ఇప్పుడు టూ సెకండ్సే కదా!
అదే టూ సెకండ్స్ టూ సె ఇప్పుడైనా ఎప్పుడైనా అదే అదే సేమ్ అలానే ఉంది.
హ్మ్.
దీన్ని ఎలా పెట్టాలి నాకు అర్థం కావట్లేదు. సరే ఇప్పుడు ఈ అవుట్పుట్ పెట్టాము, అవుట్ ఇన్పుట్ అయితే నాది, నా స్పీకరు. అవుట్పుట్ పెడితే
ఇన్‌పుట్ కాదు. సారీ, అవుట్‌పుట్‌లో ఇది ఆన్ చేయి.
ఇదేదో క్యాప్చర్ డేటా ఉంది, ఆగు.
అదే క్రియేట్ చెయి. క్రియేట్ చెయి.
అప్లికేషన్ అండ్ క్యాప్చర్ డేటా, విండోసా? విండోస్ ఇది కాదు.
అసలు మామూలు మేము కూర్చోకుండా ఉండరు. చేతులు అడ్డంగా నరికి.
Title must match match title ఇవేవి కాదురా. ఎవర్రా? T S king,
నేనే.
టిఎస్.
ఆహా! టీజీ కింగ్ ఏనే ఏనే ఆర్‌బీజీ.
ఆహా సరేలే. హలో హలో,
ఉన్నావా?
హ్మ్. ఉన్నా.
ఉన్నావా? అదే
అసలు నీకు అక్కడ అవుట్‌పుట్టే నీకు రన్ అవ్వట్లా.
ఏది
అది వీడియో క్యాప్చర్‌ది అవుట్‌పుట్టే రన్ అవ్వట్లా.
ఇదా? ఇది కాదు, ఇది ఇంకా నేను పెట్టలే. అవుట్పుట్ రన్ అవుతుంది.
ఆ!
ఇక అవుట్పుట్ పెట్టానా, డిఫాల్ట్గా పెట్టినా సరే రన్ అవుతుంది.
Okay.
Hello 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 hello, మాట్లాడు నువ్వు.
హలో.
అగో నీది ఇప్పుడు నీది క్యాప్చర్ నీది క్యాప్చర్ చేసింది అది.
Hello mic test. ఆ! ఆ! ఆ!
దాన్ని దీంతో ఉపయోగం లేదనుకుంటా నాకు తెలిసి. ఏదైనా మనం స్పీకరు మైక్ రెండు వాడుకుంటేనే బెటర్. అవుట్పుట్ ఇన్పుట్ రెండు వాడుకుంటేనే బెటరు.
ఉమ్, సరే అవి డిలీట్ చేసేయలే.
చేశాను కానీ ఇది ఈ వీడియో క్యాప్చర్ ఈ వీడియో క్యాప్చర్ది ఆడియో మాత్రం వస్తే భలే ఉంటుంది.
వీడియో క్యాప్చర్ ఆడియోనా? అలాగే ఉండు, నేను చెక్ చేస్తా ఉండు నా దాంట్లో.
వీడియో క్యాప్చర్ ఆడియో ఉంది కదా, అది నీ దీనికి అవ్వదు, నీ ఇక్కడ క్యాప్చర్ కార్డు ఉండాలి. వంశీ not Duke Maharaj అంట బాబోయ్. నా వాయిస్ క్లారిటీగా ఉంటుంది, ఇంకా గేమ్ సౌండే లేట్గా వస్తుంది, మిగతాదంతా పర్లేదు కానీ కరెక్ట్గా రావట్లేదు. ఏం చెయ్యాలి?
ఆపోనెంట్ హ్యాకర్ అనుకుంటా స్వామి ఒకటే కొడుతుంది.
మస్ట్ అవుట్పుట్ అంట, మోనిటర్ ఓన్లీ మస్ట్ అవుట్పుట్. సరే
మానిటర్ ఆఫా? వంశీ అక్కడ కింద అదే అదే ఓపెన్ చేయది.
ఏది?
అదే ఎల్లు అడ్వాన్స్ ఆడియో కూర్చో. మానిటర్ ఆఫ్ లో ఉంది చూడు, ఆన్ లోనే ఉందా వీడియో క్యాప్చర్?
అరే ఆ వీడియో క్యాప్చర్ ఆన్లో పెట్టాను ఇప్పుడే.
అటు చూడు, మ్యూట్ అవుట్పుట్ ఉంది చూడు, మ్యూట్ అవుట్పుట్
ఎక్కడ? ఇదా?
అక్కడే దాంట్లోనే దాంట్లోనే ఉంది చూడు మ్యూట్ అవుట్పుట్ అని.
ఎక్కడరా?
ఆ దాంట్లో అదే సెలెక్ట్ చేయి, సెలెక్ట్ చేయి.
మ్యూటా? ఓకే. అది ఇంతసేపు ఇంతసేపు ఆన్ ఆఫ్లో ఉండేది.
ఆ మ్యూట్ అవుట్పుట్ అని ఉందా? ఆ ఓకే.
ఇప్పుడు మోనిటర్ అండ్ అవుట్పుట్ పెట్టాను అనుకో, అయినా సరే రాదురా బాబు.
ఆ మానిటర్ అండ్ అవుట్పుట్ పెట్టు. అరే ఇది నువ్వు
సౌండ్ వస్తుంది, సౌండ్ వస్తుంది
అదే సౌండ్ గా అంటే నీ గేమ్ లో నీకు ఇది కదా సెకండ్స్ లేట్ వస్తుంది.
గేమ్లో, లేటుగా వస్తుంది సౌండ్.
సో
అలాంటప్పుడు ఎనిమి వేసేస్తాడు నన్ను. నన్ను వేసేయడం పక్కన పెడితే లైవ్ చూసిన వాళ్ళకే చిరాకు వస్తుంది,
గేమ్ సౌండ్స్ తక్కువ ఉన్నాయి, వాయిస్ అయితే క్లారిటీగా ఉంది.
గేమ్ సౌండ్ లేట్గా వస్తుందని, కొట్టేసిన తర్వాత వస్తుందని.
ఆ ఒకసారి అది ఆడియో ఇది ఇన్పుట్స్ ఒకసారి చెక్ చేయి వంశీ.
ఇన్పుట్స్ ఇన్పుట్ నాది కాదు భయ్యా ఇది. సరే ఓకే, ఇన్పుట్ ఒకసారి పోనీ ఇన్పుట్ పెడదాం, ఇంకొక ఇన్పుట్ పెడదాం. ఆ ఇన్పుట్కి ఏమో దాన్ని పెడదాం. చెప్తా. ఇక్కడ ఉంది కదా, ఇదేనా అది? U S B three. Okay
అయ్యో డిజిటల్ ఆడియో అదే.
ఓకే, ఇప్పుడు కొట్టా,
ఆ డిజిటల్ ఆడియో అదేలే గేమ్ దలే.
అయినా లేట్గానే వస్తుంది.
లేదే, నాకు కరెక్ట్ గా ఉంది చూడు, మళ్ళీ ఒకసారి ఎమోట్స్.
My friends, my call me hat call me hat trick. My friends, my call me hat call me hat trick. My friends, my call me hat call me hat
సరిపోయింది వంశీ.
సరిపోయిందా?
ఆ, నేనుండు లైవ్ లో చూస్తాను.
నేను చూస్తా, సైలెంట్గా ఉండండి. డిస్కార్డ్ మ్యూట్ చేస్తాలే నేను ఈలోగా.
My friends, my call me hat call me hat. My friends, my call me hat call me hat trick. My friends, my call me hat call me hat. My friends, my call me hat call me hat trick. My friends, my call me hat call me hat. My friends, my call me hat call me hat trick. My friends, my call me hat call me hat. My friends, my call me hat call me hat.
Okay
My friends, my call me hat call me hat trick.
సరిపోయింది సరిపోయింది.
ఓకే.
కాకపోతే నాకే సౌండ్స్ కరెక్ట్గా రావట్లే. ఓకే అయిపోయింది అయిపోయింది, సరిపోయింది సరిపోయింది.
సెట్ అయిందా? ఓకే.
కానీ ఎక్కడ దెబ్బేసిందంటే నాకే నాకే సరిగ్గా రావట్లేదు సౌండ్, దీన్ని వెంటనే రావట్లేదు నాకు. నాకు వినపడడమే లేట్గా వినిపిస్తుంది, కానీ లైవ్లో బాగానే వస్తుంది,
అది నీ ఆ నీకు లేట్గా అది
లైవ్లో బాగానే వస్తుంది. దానికి ఏం చేయాలి?
నీకంటే నీ హెడ్ ఫోన్స్ లో నీకు సౌండ్ అంటే లేట్ గా వస్తుంది.
నేను డై నేను ల్యాప్టాప్కి హెడ్ ఫోన్ పెట్టాను కదా, క్యాప్చర్ కార్డుకి హెడ్ ఫోన్ పెట్టాలి, కానీ ల్యాప్టాప్కి పెట్టడం పోయిందనమాట.
ఎట్లా కనపడుతున్నాను అంటున్నా ఒకటే వస్తుంది.
ఇది కనెక్ట్ చేద్దామంటే వంశీ బావా ఎవర్రా? హాయ్ వంశీ బావా అంట. ఇదేంటి ప్రాంకా? నా మీదే ప్రాంకా? అమ్మో ఒకసారి బ్యాక్కి వెళ్ళరా, నాయిస్ వస్తుంది. బన్నీ ఏమి మ్యూట్ చేసుకున్నాడు?
వస్తాడు వస్తాడు వస్తాడు. బన్నీ మైక్ అని చెప్పు.
హలో
బండి ఈరోజు ఒకటే.
నువ్వు ఒకసారి బ్యాక్కి వెళ్ళి రా, మళ్ళీ బ్యాక్కి వెళ్ళి రా. నిన్న నైట్ బయటికి పోదాం అన్నావు, మరి రాలేదే.
నువ్వు బ్యాక్ అండ్ వెళ్ళరా. నేను కవర్ చేస్తా, నువ్వు బ్యాక్ వెళ్ళరా బో.
ఎవరినన్నావు బ్రో? ఈయన బయటికి, నేనెప్పుడు బయటికి రమ్మన్నాను భయ్యా?
నేనే
ఏటో మరి ఎవర్రా నాయిస్?
అబ్బా!
నా వాయిస్ నాకే వస్తుంది.
నీ దాంట్లోనే ప్రాబ్లమా?
నువ్వు నువ్వు బ్యాక్కి వెళ్ళి మళ్ళీ వస్తే క్లియర్ అయిపోతుంది.
నేనా? ప్రతిసారి నేనేం చేశాను అబ్బా ఇది బాగుంది. మీరు నన్ను అంటున్నారు ఏంటి? నేనేం చేశా?
సరిపోయిందిరా.
కాదు. మీరే నేనే చేయను. ప్రతిసారి నేను గేమ్ ఆడేటప్పుడల్లా నన్ను బ్యాక్ రమ్మని చెప్తున్నారు తెలుసా?
అరే చెప్పురా పొట్టి, నన్ను నాకు.
అమ్మో అమ్మో, ఒకసారి మళ్ళీ బ్యాక్ వెళ్ళేసి రాబో అమ్మో.
పోతున్నా నాకు. పోతు నాకు.
ఓకే ఇప్పుడు లైవ్ అయితే ఈ లైవ్ క్లోజ్ చేసి ఇంకా ఓపీఎంసీలోకి వచ్చేసి Rank Push చేద్దాం.
వస్తుందా? మళ్ళీ వస్తుందా?
ఇప్పుడు వచ్చిందా?
బాగానే ఉంది వంశీ బావ. ఈరోజు పోదామా?
ఏ మనిషివయ్యా నువ్వు? నేను ఉండింటే మంచివాడిని కానీ.
పానీపూరి తిందామా? పానీపూరి తిందామా? ఊరే నేను ఎక్ నేను ఎక్కడున్నాను స్వామి?
పానీపూరి అంట. అయ్యో.
సరేలే మీరు మీరు ఆడుతూ ఉండండి, నేను వస్తాను. సరేనా? తినేసి వస్తాను, ఇంకా తినలే నేను.
ఆ సరే సరే.
అబ్బా!